Hi all, welcome to our channel Navya's world with V K. Hi అండి, అందరూ బాగున్నారా? బాగుంటారని నా వెంకటేశ్వర స్వామిని ఎప్పుడూ కోరుకుంటూ ఉంటానండి. మేము కూడా చాలా చాలా బాగున్నాము. ఈ రోజు మీ ముందుకి నేను తీసుకొచ్చే రెసిపీతో, సో రెసిపీ చేసే విధానం మీకు ఏదైతే చూపించబోతున్నానో దాంతో ఏంటంటే పక్కా మీకు మీ అమ్మమ్మ కానీ నాన్నమ్మ కానీ ఎవరో ఒకరు గుర్తొస్తారు ఆ రెసిపీ చేసే విధానంలో. ఎందుకంటే మనందరికీ ఆ మెమరీస్ ఉంటాయి. సో ఎక్కువ డిలే చేయకుండా చెప్పేస్తున్నాను. అదేంటంటే గోంగూర రోటి పచ్చడి.
Photo.
సో ఏం లేదు, ఎందుకు నవ్వుతుంటే పక్కన కార్తికేయ కూడా నన్ను వీడియో తీస్తున్నాడు, అందుకనే నవ్వుతున్నానండి. ఆ గోంగూర రోటి పచ్చడి ఇప్పుడు చెప్పబోయే రెసిపీ. రోటి పచ్చడి కాబట్టి కంపల్సరీ మనం రోట్లోనే, అంటే మనకున్న టైంని బట్టి టైమింగ్ బట్టి మనం రోట్లోనే నూరుకుంటాము. సో అలా నూరుకునేటప్పుడు ఈ రోలు నూరుకోవడం ఇదంతా కాన్సెప్ట్ అంతా మన అమ్మమ్మలు నానమ్మలు ఆ టైంలో ఉన్నప్పుడు కాన్సెప్ట్ కదా. సో అలా నూరుకు నూరిన తర్వాత వాళ్ళు దానిలో మనకి అన్నం కలిపి గోరు ముద్దలు పెట్టడం ఇవన్నీ అప్పుడు కాన్సెప్ట్. సో అందుకే నేను మీకు అలా చెప్పానండి, ఏమనుకోకండి ఇంత లాగ్ చేశానని. సో గోంగూర రోటి పచ్చడి అంటే రో రోల్లో రోట్లో మనం నూరుకోవాలి.
Smile.
సో అలా నూరుకున్న Memories మనకి గుర్తొస్తాయి.
Smile.
సో ఎక్కువ డిలే చేయకుండా మీకు గోంగూర రోటి పచ్చడి ఎలా చేయాలో చూపించేస్తాను. ఈ వీడియో చూస్తా మీరు కూడా మీకు ఏమైనా మెమరీస్ గుర్తొచ్చాయేమో, ఎవరు ఎవరు గుర్తొచ్చారు, అమ్మమ్మ గుర్తొచ్చిందా నాన్నమ్మ గుర్తొచ్చిందా అనేవి నాకు కమెంట్స్ లో పెట్టండి. సో వచ్చేసేయండి, ఎలా చేయాలో చూసేద్దాం.
గోంగూర రోటి పచ్చడికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఇప్పుడు మీకు చూపిస్తున్నానండి. ఇది వచ్చేసి గోంగూర, మూడు మీడియం సైజ్ కట్టల గోంగూర ఇది. అలాగే ఒక వంద గ్రాముల పచ్చిమిరపకాయలు. వంద గ్రాములు అంటే కొద్దిగా ఎక్కువే ఉంటాయండి, ఎందుకంటే ఈ పచ్చిమిరపకాయలు కారం లేవు కాబట్టి నేను వంద గ్రాములు తీసుకుంటున్నాను. సో నెక్స్ట్ ఇంకా ప్రొసీజర్లోకి వెళ్ళిపోదామా, గోంగూర రోటి పచ్చడి ఎలా చేయాలో ఏంటో. ఒక పక్కన అయితే స్టవ్ వెలిగించుకుని మనం బాండి పెట్టుకోవాలి. బాండీలో రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ముందుగా పచ్చిమిరపకాయలు వేసుకుంటున్నాను. హీట్ ఎక్కింది బాండి, ఇప్పుడు వేసుకోవాలి పచ్చిమిరపకాయలు. పచ్చిమిరపకాయలు ఫ్రై అయ్యేంత వరకు తిప్పుకోవాలండి. ఫ్రై అంటే మరీ ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదండి, జస్ట్ కొద్దిగా అట్లా తిప్పుకుంటే చాలు. యాక్చువల్గా అయితే మనం రెండు కలిపి ఒకేసారి పెట్టేసేయచ్చు, బట్ నేనే ఇక్కడ కొద్దిగా అట్లా ముందు పెట్టి కొద్దిగా తిప్పాను, అటు ఇటు ఫ్రై చేశాను. గోంగూర పచ్చిమిరపకాయలు రెండు కలిపి ఒకేసారి కూడా వేసేసుకోవచ్చు.
గోంగూరలో ఉన్న వాటర్తోనే రెండు మగ్గుతాయి.
గోంగూరలో ఉన్న వాటర్తోనే రెండు మగ్గిపోతాయి. ఒకసారి తిప్పుకుంటున్నాం అండి మొత్తం అంతా. పచ్చిమిరపకాయలును గోంగూర కలిపి మగ్గుతున్నాయండి ఇక్కడ. ఒకసారి తిప్పుకుంటున్నాం. ఇంకా మగ్గాలండి, మగ్గేంత వరకు వెయిట్ చేద్దాం. అది ఉన్న వాటర్ కూడా ఉన్నాయి.
గోంగూర రోటి పచ్చడిలో నెక్స్ట్ స్టెప్ వచ్చేసి మనం నూరుకోవడం అండి. సో రోటి పచ్చడి కదా, అందుకే రోట్లోనే నూరుకుందాం అని చెప్పి మీకు చూపిస్తున్నాను. మనం గోంగూరను పచ్చిమిరపకాయలు రెండు కలిపి మగ్గబెట్టాం కదా, సో దానిలో నుంచి పచ్చిమిరపకాయలు సపరేట్ చేసేసుకుని ఇట్లా రోట్లో వేసుకున్నామండి. పచ్చిమిరపకాయలు, ఒక టేబుల్ స్పూన్ కల్లుప్పు, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, ఈ మూడు కలిపి ఇప్పుడు మనం నూరుకోవాలి. రోటి పచ్చడి ఫ్లేవర్ మనం రోట్లో నూరుకుంటేనే కదండి వచ్చేది. రోట్లో నూరుకున్నదే సపరేట్ ఫ్లేవర్ ఉంటుంది అసలు మనం మిక్సీలో పట్టిన దానికన్నా. కాకపోతే ఇప్పుడున్న మనకున్న బిజీ లైఫ్లో మనం ఎవరో రోటి పచ్చడి వాటిలో రోట్లో రోటి పచ్చడి చేయట్లేదు. ఈవెన్ నేను కూడా అంతేలేండి, ఎప్పటికప్పుడు మిక్సీ వేసేసుకుంటాను. ఎప్పుడన్నా ఇట్లా టైం దొరికినప్పుడు మాత్రం రోటి పచ్చడిని ఇలా వాడుకుంటాం, రోటిని ఇలా వాడుకుంటాం పచ్చడి చేసుకోవడానికి. నిజంగా అండి, మిక్సీలో పట్టిన దానికి ఇట్లా రోట్లో నూరుకున్న దానికి సపరేట్ టేస్ట్ ఉంటుంది, సపరేట్ ఫ్లేవర్ ఉంటుంది. నూరిపోయిందండి, నూరేసుకున్నాము పచ్చిమిరపకాయలు. బాగా అంత మెత్తగా కూడా నూరుకోవాల్సిన అవసరం లేదండి, కొద్దిగా ప కచ్చా పచ్చాగా నూరుకుంటే చాలు, మరీ అంత మెత్తగా అక్కర్లేదు. సో నెక్స్ట్ వచ్చి గోంగూర వేసుకుంటున్నాం. గోంగూర కూడా మనం పచ్చిమిరపకాయ ఏదైతే నూరుకున్నామో దానిలో కలిపి నూరుకోవాలి. నూరుకున్న పచ్చిమిరపకాయలు ఏవైతే ఉన్నాయో దానిలో గోంగూర కూడా వేసుకొని రెండు బాగా కలిసేలాగా మళ్ళీ నూరుకుంటున్నాం మనం. పది వెల్లుల్లిపాయ రెబ్బలు వేసుకుంటున్నాం అండి. గోంగూర పచ్చట్లో వెల్లుల్లిపాయ రెబ్బలే ఫ్లేవర్ ఇస్తాయి, ఉన్న ఫ్లేవర్ని ఇంకా బాగా మనకి ఎన్హాన్స్ చేస్తాయి. సో వెల్లుల్లిపాయ రెబ్బలు కంపల్సరీ వేసుకోవాలి, వాటిని ఇట్లా దంచుకోవాలి. వెల్లుల్లిపాయలు అంటే ఆరోగ్యానికి కూడా మంచిది కదండి, టేస్ట్కి టేస్ట్, హెల్త్కి హెల్త్. నెక్స్ట్ వచ్చేసి ఉల్లిపాయ ముక్కలు. ఈ రెండే గోంగూర పచ్చడి బాగున్నా సరే దాన్ని ఇంకాస్త మనకి నచ్చేలాగా చేస్తాయి వెల్లుల్లిపాయ రెబ్బలు, అట్లాగే ఉల్లిపాయ ముక్కలు. ఇవి కూడా వేసి ఇలా దంచుకోవాలి. అంటే మరీ మెత్తగా కాదండి బాబోయ్, ఓన్లీ మనకి కచ్చా పిచ్చాగా దంచుకోవాలి. ఏది దంచుకున్నా సరే అలా ఉంటేనే రోటి పచ్చడి టేస్ట్ అనేది మనకు తెలుస్తుంది, ఫ్లేవర్ కూడా బాగుంటుంది. ఇవి అనుకోండి ఇట్లా కచ్చా పచ్చాగా దంచడానికి మిక్సీ అయితే మనం కంపల్సరీ తిప్పేసే తిప్ బాగా తిప్పేస్తాం కాబట్టి మనకు ఆ ఫ్లేవర్ అనేది ఎగ్జాక్ట్గా అంత మంచిగా తెలియకపోవచ్చు. అందుకే రోటి పచ్చడిలో చేసుకుంటే టేస్ట్ అనేది తెలుస్తుంది మనకి బాగా. సో ఇలా చాలు, నేను మీకు ఇప్పుడు చూపించిన విధంగా.
గోంగూర రోటి పచ్చడి కోసం తాలింపు పెట్టుకుంటున్నాం అండి. ఇక్కడ స్టవ్ వెలిగించి బాండి పెట్టుకున్నాను. బాండి కొద్దిగా వేడెక్కాక ఆయిల్ వేసుకున్నానండి. త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ కూడా వేడెక్కేంత వరకు వెయిట్ చేస్తున్నాం. ఇక్కడ మనం ఐదారు వెల్లుల్లిపాయ గబ్బాలు వేసుకున్నాం, వెల్లుల్లిపాయ రెబ్బలు వేసుకున్నాం. ఒక చిన్న స్పూన్ పచ్చనిపప్పు వేసుకుంటున్నాను. అలాగే ఒక చిన్న హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, అలాగే ఒక చిన్న టేబుల్ స్పూన్ మినపప్పు, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర అన్నీ వేసుకుని ఫ్రై చేసుకోవాలి బాగా. టేస్ట్ అనేది తాలింపులోనే ఎక్కువ ఇంకా బాగుంటుంది, అందుకే తాలింపు కూడా చాలా జాగ్రత్తగా వేసుకోవాలండి. నెక్స్ట్ వచ్చేసి ఎండుమిరపకాయలు, ఒక రెండు ఎండు ఎండుమిరపకాయలు తుంచుకుని వేసుకున్నాను. అదిగోండి, రెడీ రెడీ. ఉప్పు చాలేదండి, మేము టేస్ట్ చూసామండి, ఉప్పు అయితే కొద్దిగా తగ్గినట్టుంది, అందుకే నేను ఇక్కడ హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకుంటున్నాను. ఒక పావు టేబుల్ స్పూన్ పసుపు. ఈ పచ్చడి అయితే ఎక్కువ రోజులు నిలవ ఉండదండి. మనం ఎండుమిరపకాయలు చేసుకునే పచ్చడిలాగా వేసుకుని చేసుకునేలాగా ఇదైతే మనం కొద్దిగా అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా చేసుకోవచ్చు. అలాగే ఇక్కడ వచ్చేసి ఫైనల్ టచ్ ఇంగువ, కొద్దిగా ఇంగువ, ఒక పించ్ ఆఫ్ ఇంగువ. టేస్ట్కి టేస్ట్, హెల్త్కి హెల్త్, అన్నిటికీ మంచిది. ఇప్పుడు అన్నీ కలిపి తిప్పుకుందాం అట్లా. సో రెడీ అయిపోయింది గోంగూర పచ్చిమిరపకాయలతో రోటి పచ్చడి. యాక్చువల్గా మనం బయట ఎప్పుడైనా భోజనాలకి వెళ్ళినప్పుడు కూడా క్యాటరింగ్ వాళ్ళు కూడా ఇలాగే చేస్తారండి. చక్ చక్కగా ఆనియన్స్ వేసి పచ్చిమిరపకాయలతోనే చేస్తారు. సో ఇదిగోండి, ఇదైతే మనందరికీ తెలిసిందే, మనందరం ట్రై చేసేదే. సో ఇది ఈ రోలు ఈ అన్నం చూస్తే మనందరికీ మన అమ్మమ్మ కానీ నానమ్మ కానీ గుర్తొస్తారు. అసలు ఆ ముద్దలు అలా కలుపుతుంటే దానిలో మనందరికీ గుర్తొచ్చేది అదే కదా. నాకైతే చాలా బాగా గుర్తొస్తుంది అమ్మమ్మ ఇట్లా రోటి పచ్చడిలో, రోట్లో రోటి పచ్చడి నూరి దానిలో ఏ పచ్చడైనా, ఒకవేళ మనం ఏ బేసిన్లో కలుపుకున్నాం అనుకోండి ఊరగాయలు అవన్నీ, దానిలో కూడా మా అమ్మమ్మ అయితే కంపల్సరీ లాస్ట్లో అన్నం ఒక్కొక్క ఒకవేళ అన్నం లేకపోతే ఒక్కోసారి అన్నం ఉండేది దీనికోసం అని చెప్పి దానిలో కలిపి ఇలా ముద్దలు పెడుతుంటే నాకైతే మాత్రం మా అమ్మమ్మ బాగా గుర్తొస్తారండి ఇలా ఇవన్నీ చేస్తుంటే. సో ఇదిగోండి, నేనైతే టేస్ట్ చేస్తున్నాను. సో అమ్మమ్మని గుర్తు చేసుకుంటూ టేస్ట్ చేస్తున్నాను.
చాలా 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 బాగుందండి. రోట్లో నూరి రోట్లోనే చివర్లో రోట్లో కలుపుకుని రెండు ముద్దల్లో నాకు తెలిసి అమృతం ఉంటుంది అనుకుంటండి, అంత బాగుంటుంది. అది రోట్లో ఉన్న స్పెషలో లేకపోతే కలిపే చెయ్యి స్పెషలో ఏంటో కానీ తెలీదు, చాలా చాలా బాగుంటుంది. అలాగే మన అమ్మమ్మని నానమ్మని కూడా గుర్తు చేస్తుంది. సో చెప్పండి, ఎంతమంది ఇలా ట్రై చేశారు? అందరూ కమెంట్ చే కమెంట్ చేయండి. సో ఎవరెవరికి అమ్మమ్మ గుర్తొస్తుందా, నానమ్మ గుర్తొస్తుందా, ఎవరు గుర్తొస్తున్నారు ఇలా చూస్తే కనుక? నాకైతే అమ్మమ్మ గుర్తొస్తుంది. మా అమ్మమ్మ చాలా బాగా కుక్ చేసేవాళ్ళు అసలు, చాలా అంటే చాలా బాగా. ఆవిడ ఎంత ఓపిక లేకపోయినా కంపల్సరీ మాకు ఇలా ముద్దలు కలిపి మరీ పెట్టేది. అసలు లాస్ట్ ఇది మాత్రం మిస్ అవ్వనిచ్చేది కాదు మా అమ్మమ్మ. సో అన్నీ కరెక్ట్గా సరిపోయాయండి.
నాకు
టేస్ట్ కూడా చాలా చాలా బాగుంది, సూపర్ ఉంది. ఇదిగోండి మా మమ్మీకి నేను పెడుతున్నాను అనమాట. సో టేస్ట్ చూడమని. మా మమ్మీకి కూడా వాళ్ళ అమ్మమ్మ నాన్నమ్మ ఎవరో ఒకరు గుర్తొస్తారు. సో ఇది చూసాక కదా మీ అందరికీ ఎవరు గుర్తొచ్చారో చెప్పండి. మీ అందరికీ ఎవరు గుర్తొచ్చారో నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి. అమ్మ నీకు ఎవరు గుర్తొచ్చారో? అమ్మమ్మ గుర్తొచ్చిందా, నాన్నమ్మ గుర్తొచ్చిందా? మీ అమ్మమ్మ నానమ్మ?
నాకైతే మా నానమ్మ గుర్తొచ్చిందమ్మా.
అవునా?
నీకు మీ అమ్మమ్మ గుర్తొస్తే నాకు మా నానమ్మ గుర్తొచ్చింది.
ఓకే ఓకే
మా నానమ్మ పెట్టేది ఇలా మాకు.
ఓకే.
నాకు మా నానమ్మ గుర్తొచ్చింది.
నాకైతే అమ్మమ్మ గుర్తొచ్చింది. మనం సమ్మర్ హాలిడేస్లో అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నప్పుడు కజిన్స్ అందరికీ, మా కజిన్స్ అందరికీ ఇలా లైన్లో కూర్చోపెట్టి తనే చేసేదండి. అసలు తనే చేసి తనే పెట్టేది. నాకైతే మా అమ్మమ్మ, మా మమ్మీకి అయితే మా నాన్నమ్మ, వాళ్ళ నాన్నమ్మ గుర్తొచ్చిందంట.
సమ్మర్లోనే కదండి పచ్చళ్ళన్నీ నిలవ పచ్చళ్ళు పట్టుకునేది మనం. ఆ పచ్చళ్ళు కలపటము తాలింపు పెట్టడం అయిపోయినాక ఆ బేసిన్లో ఉన్న పచ్చడంతా జాడీలో సర్దుకున్న తర్వాత ఆఖరికి కంపల్సరిగా అమ్మమ్మలో నానమ్మలో పిల్లలందరినీ చుట్టూ కూర్చోబెట్టుకుని ఇట్లా ముద్దలు కలిపి పెట్టేవారు. ఆ ముద్దలు తింటే ఆ టేస్టే వేరండి అసలు ఆ చేత్తో కలిపి పెడితే. అందుకని చిన్ననాటి జ్ఞాపకాలు గుర్తొస్తాయి ఇటువంటప్పుడు. మీ అందరూ కూడా గుర్తు చేసుకుని మీ అందరికీ ఎవరెవరు గుర్తొచ్చారో, ఈ పచ్చడి ఎలా ఉందో తప్పనిసరిగా కామెంట్ చేయండి. కామెంట్ బాక్స్లో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మా channel.
షేర్ చేయండి. Thank you for watching.